Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామిక అలాగే కళ్యాణ్కి ఇద్దరికి కూడా అందరూ పసుపు రాసి అక్షింతలేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. మరొక పక్క రుద్రాణి ఇక ఇందిరాదేవి దగ్గరికి వచ్చి, అమ్మ అటు చూడు ఒకసారి, కావ్య అలాగే ఇక రాజులు ఇద్దరు కూడా ఏదో గొడవ పడుతున్నారు, కానీ మన దగ్గర మాత్రం చాలా అన్యోన్యంగా ఉన్నట్టుగా నటిస్తున్నారు అని చెప్పి అనడంతో అక్కడే ఉన్న స్వప్న మాట వింటుంది. ఇక కావ్య దగ్గరికి వచ్చి, చూడవే కావ్య, నీకు అలాగే ఇక రాజుకి ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా అనగానే, ఎందుకు వచ్చిందే నీకు అనుమానం అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి వెంటనే ఒకసారి మా అత్త ముఖం చూడు, దాని ముఖం చూస్తుంటేనే వాంతి వస్తుంది, ఇక అమ్మమ్మకి లేనిపోని చాడీలన్నీ ఎక్కిస్తుంది అని చెప్పి అనగానే, చూడు ఇక మీ అత్త మొహం ఎలా దిమ్మ తిరిగిపోతుందో అని చెప్పి ఇంకా అక్కడున్న పసుపుని తీసుకుని వచ్చి కావాలని రాజ్ని పూస్తుంది. రాజ్ పూసేసరికి రాజ్ కూడా ఇక పరిగెత్తుకుంటూ ఇక కావ్య వెనకాల పడడంతో అక్కడ ఇక అందరి ముందు వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉన్నారని అందరూ అనుకుంటూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి సీరియస్గా చూస్తుంది రుద్రాణిని. ఇక మరొక పక్క విక్కీ అలాగే పద్మావతిలు కూడా ఇద్దరు కూడా వాళ్ళు కూడా సరదాగా పసుపు రాసుకుంటూ ఉంటే ఒకరికొకరు అందరూ యంగ్ జంటలు అందరూ కూడా ఇక పసుపు పూసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మన స్వప్న కూడా ఇక పసుపు తీసుకొని రాహుల్ వెంట పడుతుంది. రాహుల్ వెంట పడుతూ పడుతూ ఇక బయటకు వచ్చేసరికి అక్కడ వరుణ్ ఉంటాడు. ఇక అరుణ్ చూసి వెంటనే కూడా చాలా సీరియస్గా ఇక భయపడిపోతూ ఏం చేయాలి అని చెప్పి వెంటనే కూడా కావ్య దగ్గరికి వచ్చి ఆ అరుణ్ వచ్చాడు అని చెప్పి అనడంతో ఇద్దరు కూడా దెబ్బకి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక వాడు అది గమనించి వెంటనే పరారైపోతూ పరిగెడుతూ ఉంటే ఇక ఇద్దరు తరుముకుంటూ వస్తారు. ఇక వెంటనే ఒక బండరాయి వెనకాల దాక్కుంటాడు అరుణ్. ఈ ఇద్దరు కూడా ఇక కావ్య స్వప్న ఇద్దరు కూడా అటువైపుగా వెళ్ళుంటాడు పదవి అని చెప్పి ఇక వెళ్ళిపోగా ఇక నేగ్గా మళ్ళా బండరాయి వెనక నుంచి ఇక వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా స్వప్న చూసి కావ్య అదిగోవే వాడు అనగానే ఇక వాడికి తెలియదు మనం చూస్తున్నట్టు, ఇక వాడు ఎటెళ్తాడో గమనిద్దాం పదా అని చెప్పి మెల్లగా వెనకాలే వెళ్తారు. వెనకాల వెళ్తూ వెళ్తూ ఇక రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అరుణ్ వెనకాలే వెళ్తాడు. వెళ్ళి ఇద్దరు కూడా వెళ్ళి ఇక రూమ్లోకి వెళ్తారు. వెళ్ళడంతో అరుణ్ ఇక చేతికి చిక్కుతాడు. ఇద్దరు కూడా తలుపుకి గడియ వేస్తారు. ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు, గడియ వేస్తున్నారు, మీ ఇద్దరు నన్ను ఏం చేయలేరు తెలుసా అని చెప్పి ఇక అరుణ్ అంటూ ఉంటే అవును ఏం చేయలేం అని చెప్పి అంటూ స్వప్న నుంచొని ఉంటే కావ్య వెనక నుండి వచ్చి ఒక కర్రతో తల మీద బలంగా కొడుతుంది. కొట్టడంతో దెబ్బకి స్పృహ కోల్పోతాడు. వీడి సంగతి ఇంకా వీడి సాయంకాలం వరకు లెగవడు స్వప్నక్క, ఖచ్చితంగా వీడికి మొత్తం ఫంక్షన్ అంతా అయిపోయినాక వీడిని తీసుకుని వచ్చి బయటకు వచ్చి అందరి ముందు వీడి గుట్టు రట్టు చేయాలి. అప్పుడు గనక వీడి సంగతి ఏంటో ఇంట్లో వాళ్ళే చూసుకుంటారు. అప్పుడు వరకు వీడిని ఈ రూమ్లోంచి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఈ రూమ్లో చూసేది ఉంది కాబట్టి మనం ఇక ఈ రిసార్ట్స్ వెనకాల ఖాళీ రూమ్ నిన్న చూశాను, ఆ రూమ్లో వీడిని ఇక తీసుకొని అందులో వేసేయాలి అని చెప్పి ఇద్దరు కూడా కాలొకరు ఒకరు చేతులొకరు పట్టుకొని ఇక ఎవరు చూడని రూమ్లో చీకటి రూమ్లో వేసేసి తాళం వేసేస్తుంది కావ్య. కావ్య వేసేసి స్వప్నక్క ఇంక నువ్వు రిలీఫ్గా ఉండు, వీడి సంగతి ఇక నేను చూసుకుంటాను కాబట్టి వీడు ఖచ్చితంగా మధ్యలో మెలకువ వచ్చినా వీడు లెగిసినా వీడికి ఎవ్వరు కూడా కనిపించరు, వీడికి ఎవరు కూడా సహాయం చేయలేరు అని చెప్పి అనడంతో సరే అక్క, సరే కావ్య, చాలా మంచి పని చేసావు, నీకు చెప్పి చాలా మంచి జరిగింది, లేదంటే నేను వాడి గురించి అనవసరంగా ఈ ఫంక్షన్ నుంచి ఏ ఊరో వెళ్ళిపోవాల్సి వచ్చేది అనగాని నువ్వు ఎప్పుడు కూడా అలాంటి నిర్ణయం తీసుకోవద్దు, తప్పు చేసే వాళ్ళైతే వెళ్ళిపోవాలి కానీ తప్పు చేయకుండా నువ్వు వెళ్ళిపోతే అందరూ నిజంగా నువ్వు తప్పు చేసావనే అంటారు. వాడు ఏదో వచ్చి బెదిరిస్తాడని నువ్వెందుకు బెదిరిపోవాలి, వీడు పెళ్లిలో నిన్ను అవమానిస్తాడు కాబట్టి వీడిని కొట్టి ఇందులో వేశాను, లేదంటే వాడు ఈ రకంగా మన చేతికి చిక్కినందుకు వితిన్ సెకండ్లో వాడి నోట్లోంచి నిజం కక్కించేదాన్ని అని చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి మళ్ళా మామూలుగా పసుపు స్నానాల దగ్గరికి వచ్చేస్తారు. ఇక అనామిక వాళ్ళమ్మ ఇక అప్పుని తీసుకొని ఫాస్ట్గా ఇక రిసార్ట్స్ దగ్గర నుంచి బయటకు లాక్కొస్తుంది రూముల దగ్గర వరకు. ఏంటంటే అక్కడ ఫంక్షన్ జరుగుతుంటే నన్ను లాక్కొస్తున్నారు అని చెప్పి అప్పు అడగగానే, ఏంటి నా కాబోయే అల్లుడితో ఆ రాసుకొని పూసుకోవడం ఏంటి, వాడు ఇన్నాళ్ళంతా నీ ఫ్రెండే, అప్పుడు ఓకే, ఇప్పుడు నా కూతురికి భర్త కాబోతున్నాడు, అయినా నువ్వు రాసుకొని పూసుకొని మగ స్నేహం చేయడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి అప్పుని అంటారు. అప్పు చాలా బాధపడుతుంది. దానికి సమాధానం చెప్పలేక నా దోస్తు అనగానే, నీ దోస్తాన అంతా కూడా ఒకప్పుడు, ఇప్పుడు ఇక నా కొడుకు, నా కాబోయే అల్లుడు, నా కూతురు కాపురంలో నిప్పులు పోయడానికి కాకపోతే నువ్వెందుకు నా అల్లుడితో అంత క్లోజ్గా, మొన్న అందరి ముందు కూడా అన్నాను కదా, నీకు అయినా కూడా సిగ్గులేదా, అయినా కూడా ఈ పెళ్ళికి ఎలా వచ్చావు నీ మొహంతో అని చెప్పి, అయినా ఉన్న వాళ్ళని ఏదో రకంగా ఎర వేయాలని ఈ మీ పేదవాళ్ళ బుద్ధులే అంతా అనగానే అక్కడికి ఆల్రెడీ ఇక కనకం అలాగే కృష్ణమూర్తి అటువైపుగా వెళ్తూ వింటారు. ఇక అప్పుని ఆ రకంగా మాట్లాడేసరికి ఇక కనకానికి చాలా బాధ అనిపించి ఒక్కసారిగా వచ్చి, ఆపండి, ఏం మాట్లాడుతున్నారు, నా కూతురు గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది, అయినా వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని కట్ చేసుకోమనే హక్కు మీకు ఎవరిచ్చారు, వాళ్ళిద్దరూ మీ అమ్మాయికి పరిచయం కాకముందు నుంచే మా అప్పు అలాగే కళ్యాణ్ బాబు ఫ్రెండ్స్, మీరు తప్పుడుగా ఆలోచించి నా కూతుర్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, జాగ్రత్త అని చెప్పి అంటుంది కనకం. బాబ్బో బాగానే ఉందే పౌరుషానికి, కూతుర్ని కనడం కాదు వాళ్ళని సక్రమంగా పెంచాలి. ఇటువైపుగా నా అల్లుడిని, కాబోయే అల్లుడు నా కూతురు ఒక్క క్షణం కూడా సంతోషంగా లేకుండా నీ కూతురిని మధ్య మధ్యలో దూరం అని నువ్వే చెప్తున్నట్టున్నావు. లేదంటే ఏ కూతురైనా ఇలా చేసినప్పుడు నాలుగు తగిలించాల్సింది పోయి వెనకేసుకొని వస్తారా అనగానే, నా కూతురు ఏం తప్పు చేసిందని తగిలించాల్సిన అవసరం నాకేముంది, నా కూతురు నిప్పు, నా కూతుర్ని నేను ఏ రోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు. అలాంటిది మీ నోటుకొచ్చినట్టుగా నా కూతుర్ని మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? ఇక ఖచ్చితంగా కళ్యాణ్ బాబుకి ఇక మీరు అత్తగారు మామగారు అయిపోవడం వల్ల నేను ఏమీ అనట్లేదు. అదే ఇంకొకరైతేనా ఖచ్చితంగా వేరే రకంగా ఉండేది. పదవే అప్పు అని చెప్పి అక్కడి నుంచి కనకం అలాగే తీసుకుని వెళ్ళిపోతుంది అప్పుని. ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా అసలు ఏమని మాట్లాడుతుందండి, నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇక ఈ అప్పు ఏంటో, ఇక మన అల్లుడు గారు కూడా తను మామూలుగా ఉన్నా కూడా బ్రో బ్రో రా బ్రో అని చెప్పి ఇక దగ్గరికి పిలుస్తూ ఉంటాడు. నాకు అదంతా చూసి చాలా తలనొప్పిగా ఉంటుందండి. ఎందుకంటే రేపు పొద్దున్న నా కూతురు జీవితం ఏమవుతుందో అని భయం వేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల రూమ్ వెనకాల ఇక ఇందిరాదేవి సీతారామయ్య ఉన్న రూమ్ కనిపిస్తుంది. ఇక రూము దగ్గర ఇక సీతారామయ్య లోపల పడుకొని ఉంటాడు. పడుకొని ఒక్కసారిగా ఒక రకంగా మూలుగుతూ ఉన్నట్టుగా వినిపిస్తుంది, సౌండ్ వినిపిస్తుంది. ఎవరబ్బా మూలుగుతున్నట్టుగా ఉన్నారు అని చెప్పి లోపలికి వెళ్ళి ఇక విండోలోంచి అబ్జర్వ్ చేస్తారు ఇద్దరు కూడా. సీతారామయ్య ఒక రకమైన పెయిన్ఫుల్తో ఇక ఆ రకంగానే ఒక రకంగా నొప్పి నొప్పి అని ఒక రకంగా ఉంటే చూసి ఇద్దరు కూడా ఏంటి ఈయన ఒక రకంగా ఉన్నారు, ఇటు చూస్తే అందరూ అక్కడ హడావుడి హడావుడిగా ఉన్నారు, ఈయన మాత్రం ఏదో నొప్పితో బాధపడుతున్నారు, వెళ్ళి చెప్దామా అని చెప్పి అంటుంది ఇక అనామిక వాళ్ళమ్మ. వెంటనే చెప్దాం అని చెప్పి ఇద్దరు కొంచెం దూరం వెళ్ళి, అయినా మనం ఏ రకంగా చెప్తాం, మన కూతురు పెళ్ళి ఇక ఖచ్చితంగా అవ్వాలి అంటే ఈ విషయం ఎవరికీ చెప్పకూడదే, ముసలాయనకి అసలే బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారు, ఖచ్చితంగా ఇక ఏదైనా అయ్యి చనిపోతే ఈ పెళ్ళి ఆఫ్ చేసేస్తారు, అప్పుడు మన కూతురు గతి ఏం కావాలి, ఏమన్నా అవని మనం తెలియనట్టుగానే ఉందాం అని చెప్పి అనడంతో ఇతన్ని ఎవరైనా చూసే ప్రమాదం ఉంది, అప్పుడు ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆపేస్తారు కదా, మరి ఏం చెయ్యాలి అనగానే మనం ఇక్కడే ఉంటూ అసలు ఎవరిని రానివ్వకుండా ఇట్నుంచి ఇటే పంపించేద్దాం అని చెప్పి ఇద్దరు కూడా అటు సీతారామయ్య నొప్పితో బాధపడుతూ ఉంటే కొంచెం కూడా కనికరం లేకుండా ఇక వాళ్ళిద్దరూ కూడా సీతారామయ్య చనిపోయినా పర్వాలేదు, లేదంటే రేపు పొద్దున్న బతుకున్నా బ్రతికి లేకపోయినా నా కూతుర్ని ఏదో రకంగా ఇక హింస పెడుతూనే ఉంటారు, ఖచ్చితంగా పెళ్ళి అయిపోయిన తర్వాత అంటే ఏదో రకంగా మేనేజ్ చేయొచ్చు అని చెప్పి ఇక ఇద్దరు కూడా అక్కడే నుంచొని ఉంటారు.
ఇక సీతారామయ్య పక్క రూమ్లోనే ఉండేది. ఇక కనకం కృష్ణమూర్తి వాళ్ళ రూమ్ ఉంటుంది. ఇక వెంటనే ఏంటయ్యా ఏదో సౌండ్ వినిపిస్తుంది అని చెప్పి కనకం బయటకు వచ్చి చూసేసరికి ఇక సీతారామయ్య అయితే చాలా కూలబడిపోయి కనిపిస్తాడు. వెంటనే ఇక అయ్యయ్యో పెద్ద ఆయనకి ఏదో ఒంట్లో బాగలేదండి అనగానే ఇంకా అప్పు అలాగే కృష్ణమూర్తి కనకం ముగ్గురు కలిసి ఇక వెంటనే రూమ్లోకి వెళ్తారు. వెళ్ళి ఇక వెంటనే కూడా ఇక అక్కడ ఉన్న ట్యాబ్లెట్స్ బాక్స్ తీసి అప్పు చదువుతుంది. ఇక ఏ ట్యాబ్లెట్స్ వేయాలి తాతయ్య గారు అని చెప్పి వెంటనే కూడా ట్యాబ్లెట్స్ తీసుకొని వేసి ఇక మంచినీళ్ళు ఇచ్చి పడుకోబెడతారు. ఇక వెంటనే ఒక అరగంట తర్వాత సర్దుకుంటుంది. సర్దుకోని వెంటనే కూడా ఇక ఈ టైంలో ఈ రకంగా జరగడం చాలా భయంకరమైన విషయం, ఎందుకు ఇంత రిస్క్ తీసుకొని ఇక ఇక్కడున్నారు, ఎవరినైనా పిలుచుకొని వస్తాను అని చెప్పి కనకం వెళ్ళబోతుంటే వెంటనే ఇంకా అప్పు అంటుంది, వద్దమ్మా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, తాతయ్య గురించి ఈ విషయం తెలిస్తే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి తెగ హడావుడి చేస్తారు, అసలు ఇక పెళ్ళి ఆపాలని కూడా అనుకుంటారు, ఖచ్చితంగా ఇక కళ్యాణ్ మనసు బాధ పెట్టిన వాళ్ళం అవుతామమ్మా అని చెప్పి అంటుంది అప్పు. ఆ మాటకి ఇక ఏమీ అనలేక కనకమైతే వెంటనే నిజమే, అది కూడా కరెక్టే, మనము ఈ పెళ్లిని ఖచ్చితంగా జరిగేలాగే చూడాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది కనకం. ఇక మరొక పక్క ఇక ఇక్కడ అనామిక వాళ్ళ పేరెంట్స్ దూరం నుంచి గమనించి, ఏంటి పెద్ద ఆయన్ని ఇక వీళ్ళొచ్చి ఏదో ఒకటి చేసినట్టున్నారయ్యా, ఆయన నార్మల్ పొజిషన్కి వచ్చినట్టున్నారు, ఇక ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా మన ఇద్దరిని ఎవరైనా అనే విధానం ఉంటుంది కాబట్టి మనకేమీ తెలియనట్టుగానే మనం అటువైపుగా వెళ్ళిపోతాం పదండి అని చెప్పి ఇద్దరు కూడా అటువైపుగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే ఇక ఇందిరాదేవి వస్తుంది రూమ్లోకి. ఇక వచ్చి ఏంటి బావా అలా ఉన్నావేంటి అనగానే, ఇక ఏమీ లేదే చిట్టి, బాగానే ఉన్నాను, కొంచెం అలసటగా అనిపించింది, ట్యాబ్లెట్ వేసుకున్నాను అని చెప్పి అనగానే, అవునా బావా, మేమందరం కూడా ఇక అక్కడ పసుపులు అన్నీ కూడా పూసుకుంటూ ఉంటే ఇక పెద్దదానిగా అక్కడ ఉండాల్సి వచ్చింది, నీకేమి బాగానే ఉంది కదా అనగానే నేను బాగానే ఉన్నాను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఇక వెంటనే కూడా ఇక ఒక్కసారిగా లోపల అనిపిస్తుంది ఇక సీతారామయ్యకి, ఇక ఎందుకైనా మంచిది ఈ విషయం చెప్తే చిట్టి ఎలా ఫీల్ అవుతుందో ఏమో, ఇక నాకు ఒంట్లో బాగాలేదని చెప్పగానే ఇక ఏదో ఒకటి హడావుడి చేసి ఈ పెళ్ళి ఆగిపోతుంది, ఖచ్చితంగా నేను మామూలుగానే ఉన్నట్టుగానే చెప్తాను అని చెప్పి ఇక అనుకోగానే ఇంకా అక్కడ ట్యాబ్లెట్ కింద తీసేసి పడేసినట్టు కనిపిస్తుంది. ఇక స్పెట్స్ కూడా కింద పడిపోయి ఉంటాయి. అదేంటి బావా స్పెట్స్ కింద పడిపోయినాయి, ట్యాబ్లెట్స్ బాక్స్ కూడా కింద పడిపోయింది, ఏం జరిగింది బావా చెప్పు బావా అని చెప్పి అడుగుతుంది చిట్టి. ఆ మాటకి ఏం లేదు, నాకు ఇందాక కూడా చెస్ట్ పెయిన్ వచ్చింది చిట్టి, దానికోసం నేను చాలా బాధపడ్డాను, ఇక డబ్బాని పట్టుకోలేక కింద పడిపోయాను, ఇక అదే జరిగింది అని చెప్పి ఉన్న వాస్తవమే చెప్పగానే ఇక వెంటనే అదేంటి బావా కనీసం మరి నాకెందుకో భయం వేస్తుంది, ఇక పెళ్లి జరుగుతుంది, ఈ లోపల నీ గురించి నాకు భయం వేస్తుంది బావా అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటుంది.
ఇక వెంటనే అదేమీ కాదు, ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, సమయానికి ఇక ట్యాబ్లెట్ వచ్చి వేశారు కాబట్టి సరిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు బావా అంటే నాకు స్పృహలో లేను, నాకు ఎవరు కనబడుతున్నట్టుగా అనిపించింది కానీ ఏదో నాకు మాయ ఒక రకమైన మాయలాగా అనిపించింది, అందువల్ల నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పి అనగానే ఇక బయటకు వచ్చి చూసేసరికి అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా అక్కడే ఉంటూ లోపలికి వస్తూ, నమస్కారం అండి, ఇక ఇందాక పెద్ద ఆయన కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టున్నారు, ఇక సమయానికి ట్యాబ్లెట్ తీసుకొని వేశాము, దానివల్ల ఆయన మామూలుగా కుదిరి పడ్డారు అని చెప్పి కావాలని ఇక వాళ్ళిద్దరే ఏదో సహాయం చేసినట్టుగా మాట్లాడేసరికి ఇక వెంటనే ఇందిరాదేవి చాలా thanks అండి, ఇక మీరు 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 చేసిన ఈ మేలు ఎప్పటికీ మర్చిపోలేము అని చెప్పి, మరి ఆ విషయాన్ని ఎవరికైనా వచ్చి చెప్పలేకపోయారా అనగానే, అయ్యి ఎందుకు కంగారు పడతారు కదా, ఆయన బాగానే ఉన్నారు కదా అని చెప్పి చెప్పలేదండి అని చెప్పి నార్మల్గా ఇక అప్పు చేసిన విషయాన్ని వాళ్ళు చేసినట్టుగా చెప్పుకుంటారు. ఇక వెంటనే అదంతా కూడా గమనిస్తూ ఉంటుంది పద్దు. పద్దు మాత్రం ఎందుకు వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, ఇక అప్పు ఎందుకని అలా బాధపడుతుంది, అప్పు బాధపడ్డానికి వీళ్ళు ఈ రకం చెప్పడానికి అసలు ఏం జరుగుతుందో కనిపెట్టాలి అని చెప్పి ఇక పద్దు అయితే ఇక అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఇందిరాదేవితో మాట్లాడేసుకున్నాక అనామిక వాళ్ళ పేరెంట్స్ బయటకు వచ్చి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ పెద్ద ఆయనకి ఎవరు ట్యాబ్లెట్ వేశారు అని చెప్పి ఇక ఇందిరాదేవి అడగగానే, నువ్వని ఎందుకు చెప్పావే అని చెప్పి అడగగానే, మరి నేను కాకపోతే ఇక అప్పు వేసిందని చెప్పాలా, ఇప్పటికే అప్పు అంటే అంత ప్రేమతో ఉన్నాడు ఆ కళ్యాణ్, ఇప్పుడు గనక ఆ విషయాన్ని నేను తనతో చెప్పాను అంటే ఖచ్చితంగా అప్పు మీద అందరికీ కూడా మంచి అభిప్రాయం ఏర్పడుతుంది, దాన్ని దూరం చేయాలి అంటే దాన్ని దగ్గర చేసేలాగా నేనెందుకు చెప్తాను, అయినా మన అమ్మాయి కూడా చెప్పింది కదా ఎప్పుడు కూడా అప్పు అప్పు అని చెప్పి అప్పు వెనకాలే ఉంటున్నాడని, అందుకే ఆ అప్పు గురించి కావాలనే అబద్ధం చెప్పాను. ఇక కొద్దిసేపట్లో ఒక్క రోజులో ఇక మనకు అదృష్టం తలదన్నేలాగా ఉంటుంది. ఇక కళ్యాణ్ని పెళ్లి చేసుకున్న వెంటనే మన పాప చెప్పినట్టుగా ఖచ్చితంగా మన బేబీ మనకి ఇక 2 కోట్లు సహాయం చేస్తుంది. ఇక ఇంతలో ఏదో విధంగా ఈ పెళ్లి జరిగేలాగా చూసుకోవాలి. ఎక్కడ కూడా అనామిక కావాలని డ్రామాగా ఇక కళ్యాణ్ బాబుని ఇష్టపడుతుందన్న సంగతి ఎవరు కూడా కనిపెట్టలేకుండా మనం ప్రవర్తించాలి అని చెప్పి అంటూ ఉంటే, అసలు అనామిక మనసులో కళ్యాణ్ ప్రేమ ఎప్పుడుందే, అది ఎప్పుడో కాలేజీ టైంలో ఒక అబ్బాయిని సిన్సియర్గా ప్రేమించింది, ఆ అబ్బాయి గురించి ఎంతటికైనా తెగించింది, మనమే అప్పుల్లో వద్దన్నాం, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక ఎవరిని కూడా ప్రేమించలేదు. అది కావాలని మనం ఏది చెప్తే ఆ విధంగానే ఇక కళ్యాణ్ బాబు దగ్గర ఉంది తప్పించి స్వార్థంగా అది ఏ రోజు కళ్యాణ్ ఇష్టపడలేదు కదా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న పద్దు అయితే మొత్తం వింటుంది. అసలు ఏంటి వీళ్ళు ఇంత పెద్దటోళ్ళు ఇన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇక కళ్యాణ్ని పాపం కళ్యాణ్ని ఎప్పుడు ప్రేమించలేదా? మరి పెళ్లి చేసుకోబోతుంది అనామికనే కదా. అనామిక ఎప్పుడు ప్రేమించినప్పుడు కావాలని కళ్యాణ్ని పెళ్లి చేసుకునే అవసరం ఏముంది అని చెప్పి అలానే వింటూ ఉంటే ఇక వెంటనే రేపటి రోజున పెళ్ళైపోయిన తర్వాత ఈ ఇల్లుని ఇరక్కొట్టి 2 కోట్ల రూపాయలు అప్పు ఉంది కాబట్టి ఇక కళ్యాణ్ ఆస్తి మనకే చెందుతుంది, ఖచ్చితంగా ఇక కళ్యాణ్ని మన గ్రిప్పులో పెట్టుకోవచ్చు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అదంతా వింటుంది ఇక పద్దు. పద్దు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ బాబోయ్, అసలు ఈ పెళ్లి వెనక ఇంత కుట్ర ఉందా? ఈ కుట్రని ఏదో రకంగా పెళ్లి కొడుక్కి చెప్పేయాలి, లేదంటే కనీసం వాళ్ళ అమ్మగారికైనా చెప్పాలి, లేదంటే మోసపోతాడు. జీవితాంతం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాల్సిన జంట ఇక బాధలు, అది కరెక్ట్ కాదు అని చెప్పి మనసు నిండా అనుకుంటుంది. ఇక ఏ విధంగా చెప్పాలబ్బా అని చెప్పి ఇక ఆలోచన చేస్తూ ఇక బయటికి వస్తుంది పద్దు. పద్దు రావడంతో ఇంకా అక్కడే ఉన్న కనకం మాట్లాడుతూ ఉంటుంది అప్పుకి, నువ్వు ఎంతో ఇదిగా నువ్వు ఆ బాబుని ప్రేమించావు, కానీ ఇక కళ్యాణ్ బాబు నిన్ను ఏ రోజు ప్రేమించలేదని సంగతి తెలిసింది కదా, ఇక నీ మనసులో నుంచి బయటికి పంపించేసే అప్పు, ఇది నీకే మంచిది. లేదంటే ఇగో వాళ్ళు ఏ రకంగా అనుమానిస్తున్నారో ఆ రకంగా అనుమానిస్తే మనం ఇంక నోట్లోంచి ఒక మాట కూడా మాట్లాడలేం. ఖచ్చితంగా నిన్ను నేను ఈ పెళ్ళికి తీసుకొచ్చి తప్పు చేశాను, ఎన్ని అనరాని మాట్లాడుతున్నారో అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళందరూ మా పక్కన పెట్టమ్మా, ఇక కళ్యాణ్ సంతోషమే ముఖ్యమని చెప్పి నేను ఈ తప్పించి నేను వాళ్ళ గురించి రాలేదు కదా అని చెప్పి అప్పు అంటుంది. ఇక అప్పుని ఏదో రకంగా కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయాలి, వీళ్ళిద్దరూ ఒక్కటవ్వాలి. ఇక మధ్యలో వచ్చిన అనామిక బండారాన్ని ఏదో విధంగా అందరి ముందు గుట్టు రట్టు చెయ్యాలి అని చెప్పి వెంటనే కూడా ఇక సరే అని చెప్పి ఏం చెయ్యాలో పాల్పడక ఇక ఫోన్ తీసుకొని ఫోన్తో మొత్తం షూట్ చేస్తుంది. ఇక అప్పు ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ అయితే మాట్లాడుకున్న మ్యాటర్ మొత్తం కూడా ఫోన్లో రికార్డ్ చేసి పద్దు ఉంచుకుంటుంది. సమయానికి ఇది ఇక కళ్యాణ్కి చూపించాలి. కళ్యాణ్ ఇది చూసి ఏ నిర్ణయం తీసుకుంటాడో అప్పుడు అప్పు విషయం చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక పద్దు. ఇక పెళ్లి కార్యక్రమానికి అందరూ కూడా పసుపు స్నానాలు అన్నీ కూడా అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఎవరి రూమ్లో వాళ్ళు ఇక వెళ్ళిపోగానే ఇక పద్దు అయితే వెంటనే విక్కీకి ఇక రెడీ కాకుండా సైలెంట్గా నార్మల్ శారీ కట్టుకుంటే, ఏంటి ఈ విక్రమాదిత్య భార్యలాగా ఉన్నావా నువ్వు, ఏంటి ఈ రకంగా తయారయ్యావు అని చెప్పి రూమ్లో అడగానే, మరి నాకు తయారవ్వడం రాదు సారు, నాకు ఏదో రకంగా తయారు చేస్తే చేయండి, లేదంటే ఇలానే వస్తాను అని చెప్పి అనగానే ఇక సరే అయితే అని చెప్పి ఇక దగ్గరే ఉండి విక్కీ అయితే పద్దుకి మంచిగా అలంకరిస్తాడు. మరొక వైపు ఇక కావ్యరాజులు కూడా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా అలంకరింటూ ఉంటుంది. ఒకవైపు కావ్య మంచిగా చీర కట్టుకొని ఇక వెనక నుంచి జాకెట్ అన్నీ కూడా ఇక తాడు కట్టుకుంటుంటే దూరం నుంచి రాజు అయితే ఇక అదే విధంగా చూస్తూ ఒక్కసారిగా అంతరాత్మ రాజు అంతరాత్మ బయటకు వస్తుంది. ఇక కావ్యని ఆ రకంగా చూసి తట్టుకోలేక ఇక వామ్మో ఇక్కడ ఉంటే నేను తప్పు చేసేలా ఉన్నాను అని ఇక లోపలికి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఇక ఆల్రెడీ విక్కీ అక్కడే ఉంటాడు. ఇద్దరు కూడా ఏంటి మీ ఆవిడ నెట్టేసినట్టుంది అని చెప్పగానే, మరి మీ ఆవిడేంటి మీ ఆవిడ నెట్టేసిందా అనగానే, లేదు మా ఆవిడ ఉండమని చెప్పింది నేనే వచ్చేసాను అని చెప్పి విక్కీ అనగానే, మా ఆవిడ ఉండమంది నేనే వచ్చాను అని చెప్పి ఇద్దరు కూడా ఇక కవర్ చేసుకుంటూ ఉంటే ఈ లోపల కావ్య అలా పద్దు కుందనపు బొమ్మల్లాగా మంచిగా పట్టు చీరలు కట్టుకు బయటికి వస్తారు. ఈరోజు చాలా అందంగా ఉండేసరికి విక్కీ అలాగే రాజులే ఇద్దరు వాళ్ళిద్దరు భార్యను చూసి ఇక ఒక్కసారిగా మైమర్చిపోతారు. రాజు అయితే కావ్యని అదే విధంగా చూస్తూ ఉండిపోతాడు. ఇటు విక్కీ మాత్రం పద్దు వంక చూస్తూ ఏంటి తయారవడం రాదని ఎంత అందంగా తయారైంది పద్దు అని చెప్పి అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక ఏదో విధంగా ఇక సంగీత్కి స్టార్ట్ అవ్వాలి అని చెప్పి, హలో సారు ఏంటి అలాగే చూస్తున్నారు, ఇక ఈవినింగ్ అవుతుంది, ఇక పార్టీ స్టార్ట్ అవుతుంది, ఇక నన్నే చూస్తారా ఏంది అని చెప్పి అంటుంది పద్దు. వెంటనే ఇక కావ్య ఏమండి ఏమండి ఏమైందండి, ఏమన్నా తయారయ్యానా అని చెప్పి అనగానే, లేదు లేదు కళావతి చాలా అందంగా ఉన్నావు అని చెప్పి మనసులో ఉన్న మాట బయట పెట్టేస్తాడు. ఇక వెంటనే విక్కీ అక్కడ అలానే చూస్తూ ఇక పద్మావతి ఇద్దరు కూడా నవ్వగానే ఒక్కసారిగా చూసి అదే అది బాగున్నామని అంటున్నాను అనగానే, మీరు అదే అన్నారు కదండి, ఎందుకండి అలా అంటున్నారు కానీ ఏం పదండి అని చెప్పి నలుగురు కూడా ఇక సంగీతపురం కోసం బయటికి వస్తారు. ఇక పద్దు మనసులో అయితే ఖచ్చితంగా కళ్యాణ్ ఒక్కటి చేసే వెళ్ళాలి, ఇక అన్న బండారాన్ని బయట పెట్టాలి అని చెప్పి కళ్యాణ్ దగ్గరికి వచ్చి నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి కళ్యాణ్ని పిలుస్తుంది. కళ్యాణ్ని పిలవగానే ఏమైంది, ఎందుకు అట్లా అనుకుంటున్నారు అని, మీరు అనామికని చాలా ఇష్టపడుతున్నట్టున్నారు కదా, మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్ కదా అని చెప్పి సారు అని అడుగు. అవునండి మాది లవ్ మ్యారేజే, ఇప్పుడు ఏంటి అని చెప్పి అనగానే, తను మీరు అనుకున్నంత అమ్మాయి కాదండి, మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టుగా చేస్తుంది కానీ తనంతా కూడా నాటకం చేస్తుంది. ఇందాక మీ తాతయ్య గారికి ఒంట్లో బాగోపోతే వాళ్ళిద్దరూ కూడా కావాలని తను ఏమైపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఈ పెళ్లి జరగాలని కనీసం మెడిసిన్స్ కూడా వేయలేదు. ఇక అదంతా కూడా మీ ఫ్రెండ్ అని అప్పు మీ తాతయ్య గారిని దగ్గరుండి క్షేమంగా ట్యాబ్లెట్లు వేసి అతన్ని కోలుకునేలాగా చేసింది అని చెప్పి అనగానే ఒకసారిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకు ఇలా పనిచేశారా, ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇంత ఘోరమైన వాళ్ళ అని చెప్పి కళ్యాణ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక అప్పు చేసిన పనికి మా బ్రో ఎప్పుడు అంతే, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు మంచి చూస్తుంది, నేనంటే చాలా ఇష్టం బ్రోకి అనగానే, మీరంటే ఇష్టం కాదు, మీరంటే తనకి ప్రేమ, ఆ ప్రేమ గురించి తను ఇప్పుడు వరకు మీతో ఈ రిసార్ట్లో చాలామంది అనేక రకంగా తనని మాట్లాడుతున్నా భరించింది అని చెప్పి పద్దు అంటుంది.
అదేంటి ఏమంటున్నారు మీరు అనగానే, ఇక ఒక్కసారి మీరు ఇది చూస్తే మీకే అర్థమవుతుంది అని చెప్పి ఫోన్లో అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇక ఏ విధంగా మాట్లాడుకున్నారో, అనామిక ప్రేమ నిజం కాదని చెప్పుకున్న మాటలన్నీ కూడా మొత్తం కూడా రికార్డ్ చేసినవన్నీ కూడా వినిపిస్తుంది. అవన్నీ విని కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అనామిక ఇంత ఘోరంగా ఉందా, అసలు అనామిక నన్ను ప్రేమించలేదన్నమాట, ఆస్తి గురించే ప్రేమించిందా, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని నేనేం సుఖపడతాను, ఖచ్చితంగా నన్ను కావాలని ట్రాప్లోకి దించి వాళ్ళ ఇంటి అల్లుని చేసుకొని నన్ను బంతిలాగా ఆడుకుందామని ప్రయత్నిస్తున్నారా, వీళ్ళని గుణపాఠం చెప్పాలి, వీళ్ళకి ఏదో ఒకటి చేసి వీళ్ళని ఇక్కడి నుంచి గెంటేయాలి, ఖచ్చితంగా పెళ్లి మాత్రం నేను చేసుకోను అనామికని అని చెప్పి మనసులో అనుకొని చాలా కోపంతో అనామికని అడగాలి అని చెప్పి సీరియస్గా వెళ్ళబోతుంటే, ఆగండి, మీరు ఈ టైంలో అనామికని వెళ్ళి మీరు ఏది చెప్పినా అది నమ్మేలా ఉండదు కాబట్టి కొంచెం సేపు మనసు పెట్టి ఆలోచించండి. మీ మనసుకి అనామిక చేసిన తప్పుని మీరు క్షమించగలను అంటే అనామికని పెళ్లి చేసుకోండి, లేదంటే నేను క్షమించలేను, అనామిక మీద నాకు ప్రేమ లేదు అని చెప్పి మీరు అనుకుంటే అప్పుడు ఆ పని చేయండి అని చెప్పి పద్దు అనడంతో ఇక అనామిక గురించి ఎంతైనా కూడా వాళ్ళ పేరెంట్స్ మాట్లాడారు. అనామిక నా మీద చూపించిందంతా కూడా ప్రేమ కాదా అని చెప్పి టెస్ట్ చేయాలని ఇక ఖచ్చితంగా ఒక విధంగా వీళ్ళిద్దరికీ టెస్టే, అప్పుకి అలాగే ఇక అనామికకి అని చెప్పి మనసులో అనుకుంటాడు కళ్యాణ్. ఇక ఖచ్చితంగా ఇక ఒక రకంగా నాకు చాలా గుండెల్లో నొప్పి వస్తుంది అని చెప్పి డ్రామా చేస్తాను అని చెప్పి అనామిక దగ్గర అప్పు దగ్గర కావాలని డ్రామా చేస్తూ ఉంటే అప్పు ఒక్కసారిగా ఏడ్చుకుంటూ, ఏమైంది ఏమైంది కళ్యాణ్, ఎందుకు ఇప్పుడు వరకు బాగానే ఉన్నావు కదా, ఎందుకు ఇలా కళ్ళు తిరిగి కింద పడిపోతున్నావు, లేగు లేగు అని చెప్పి లేపుతూ ఉంటుంది ఇక అప్పు. మరొక పక్క అనామిక మాత్రం ఇక దూరం నుంచే గమనిస్తూ, ఏంటి కవిగారు నాటకం ఆడుతున్నారా, మీ డ్రామాలు ఇక్కడ కాదు అని చెప్పి కొంచెం కూడా కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఏదో దూరం నుంచి పై పైన మాట్లాడుతుంది తప్పించి మనస్ఫూర్తిగా కళ్యాణ్ మీద ప్రేమ చూపించదు. కళ్యాణ్కి అర్థమవుతుంది ఇక అప్పుకి నేనంటే చాలా ప్రేమ అంతే, ఇక ఈ అనామిక కావాలని నా దగ్గర డ్రామా చేసిందన్నమాట అని చెప్పి ఇక నిజం తెలుసుకొని అప్పుని పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకుంటాడు కళ్యాణ్. ఓకే ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో అప్పుని ఏ విధంగా పెళ్లి చేసుకుంటాడు, అనామిక బండారాన్ని ఏ విధంగా ఇంట్లో ముందు పెడతాడు అన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.